నమస్తే అండి,
నమస్తాను.
నమస్తే అండి.
మీ పేరు?
రాటాలు.
ఏం చేస్తుంటారు?
మేము కూలి పని.
కూలి పని చేస్తారు. 11 నెలల పాలన, చంద్రబాబు గారు 11 నెలల పాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
అన్నీ సక్రమంగా అందుతున్నాయా? మీకు పెన్షన్లు ఇస్తున్నారా?
బాగానే ఇస్తున్నారు.
ఎప్పుడు వస్తుంది పెన్షన్? ప్రతి నెల ఎవరు ఇస్తున్నారు?
ఫస్ట్ తారీఖు వచ్చేస్తుంది.
మీరు వెళ్ళి తీసుకుంటున్నారా? వాళ్ళు వస్తున్నారు?
వాళ్ళే వచ్చి ఇస్తున్నారు.
వాళ్ళే వస్తున్నారా? అంటే వాలంటీర్లు ఉన్నారా మీకు?
లేదండి, చాటపర పంచాయతీ నుంచి వస్తున్నారు.
పంచాయతీ నుంచి వస్తున్నారు, వాళ్ళు వాలంటీర్లు కాదు. మనకు వాలంటీర్ వ్యవస్థ అవసరం అంటారా?
ఏమో మరి మీకే తెలవాలి, నాకేం తెలుసు అయ్యి.
మీకు టైంకి ఇస్తున్నారు కదా వాలంటీర్ లేకపోయినా.
ఇస్తున్నారండి.
వాలంటీర్లు ఉంటేనే వచ్చినాయా లేకపోతే వచ్చినాయా?
లేకపోయినా వచ్చినాయి.
అన్న క్యాంటీన్లు చూసారా? అన్న క్యాంటీన్లకి ఎప్పుడైనా వెళ్ళారా? భోజనం ఎలా ఉంది?
బాగానే ఉంది.
మీకు పిల్లలు ఎంతమంది?
నాకు నలుగురు.
ఏం చేస్తుంటారు?
కూలి పని.
ఎవరు చదువుకోవట్లేదా?
చదువుకున్నారు, పెళ్ళిళ్ళు కూడా అయిపోయినాయి వాళ్ళకి.
వాళ్ళకి పిల్లలు ఉన్నారా? వాళ్ళు చదువుకుంటున్నారా?
చదువు.
ఏ స్కూలు?
మరి స్కూల్ సంగతి నాకు తెలవదు.
గవర్నమెంట్ స్కూలేనా? అక్కడ భోజనం అది బాగుంటుందంట.
బాగానే ఉంటుందంట,
పుస్తకాలు అవి టైంకి ఇస్తున్నారా? ఫుడ్ అది టైంకి పెడుతున్నారా?
పెడుతున్నారు.
నాణ్యత బాగుందా? మరి తల్లికి వందనం పడ్డాయా పిల్లలకి?
పడలేదండి, ఇంకా పడతాయని చూస్తున్నాం మరి.
పడుద్దని నమ్మకం ఉందా?
ఉంది.
ఉందా? నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే మేడం. మరియమ్మ అండి.
ఏం చేస్తుంటారు మేడం?
వ్యవసాయం పని.
మేడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అయింది. చంద్రబాబు గారి పాలన ఎలా ఉందంటారు?
బాగానే ఉందండి అంతా.
అన్నీ సక్రమంగా నడుస్తుంది.
సక్రమంగా నడుస్తున్నాయి.
చంద్రబాబు 11 నెలల పాలన, జగన్ 5 సంవత్సరాల పాలన, ఏమైనా మార్పులు గమనించారా?
మార్పులే ఈయనకు బాగానే వేస్తున్నారండి.
ఏమేమి జరిగినాయి మేడం మీ ఊళ్ళో?
మామూలుగా అన్నీ బాగానే ఉండేయండి. కాకపోతే పిల్లల డబ్బులు ఒకటే ఇంక రాలేదు అంటున్నారు.
అది వస్తాయని నమ్మకం ఉందా మీకు?
నమ్మకం ఉంది. మరి చదువుకునే వాళ్ళు మాయాసమంటే వాళ్ళు మేము చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని అంటున్నారు. ఆ దాంట్లో చేస్తున్నాం కాబట్టి వరకు మమ్మల్ని అడుగుతున్నారు, ఇంకెక్కడేస్తారు ఇంకెక్కడేస్తారు అంటున్నారు.
ఏం చెప్తున్నారు?
డబ్బులు ఇంకా వేత్తలేదు, ఆయన అయితే వేసేసారు ముందే, ముందు అతనైతే బాగానే వేసారు, ఈయన ఇంకా వేత్తలేదు అంటున్నారు.
జగన్ ఉన్నప్పుడు పథకాలు వచ్చాయి, చంద్రబాబు ఉన్నప్పుడు పథకాలు ఇవ్వట్లేదు
అని మేము తిరుగుతున్నాం కదా తెలుగుదేశం పక్కనే, మా ఆసమంటోళ్ళని ఎంక్వైరీ చేస్తున్నారు. గమని వేయాలని మేము గమనిస్తున్నాం, ఆ మాట రాకూడదని
ఇప్పుడు జూన్ 12 అంటున్నారు, అవద్దని నమ్మకం ఉందా?
అనుకుంటున్నాం. మరి నమ్మకం ఉందనే మేము తిరుగుతున్నాం కాబట్టి మాకు నమ్మకం. వాళ్ళేంటి మమ్మల్ని అంటున్నారు మీరు వేస్తలేదని,
మీరేం చెప్తున్నారు మేడం?
పడతాయని నమ్మకం.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రోజుకు అంశం మీద కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడం పనిగా పెట్టేసుకున్నారు. రీసెంట్గా మనం చూస్తే రైతులను మోసం చేసిన చంద్రబాబు అంటూ మన రైతుల కోసం ధర్నా అన్నారు. ఈ రోజున కరెంటు ఛార్జీలు పెరిగాయని చెప్పి కరెంటు ఛార్జీల మీద ధర్నా చేస్తామని చెప్పి మొన్న మాట్లాడారు. ఈ రోజున ఫీజు రీఎంబర్స్మెంట్స్ అంటూ దీని గురించి ధర్నా అంటున్నారు. మొన్న వాలంటీర్ వ్యవస్థ గురించి అని చెప్పి వాలంటీర్లు ఇబ్బంది పడతానని చెప్పి వాళ్ళ గురించి ధర్నా అంటూ ఏదో ఒక నెపంతో కూటమి ప్రభుత్వం మీద బురద జల్లాలి, శవ రాజకీయాలు చేయాలి. ఇక ఒకటే ఎజెండా వాళ్ళకి ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చింది కేవలం 11 నెలలు మాత్రం పరిపాలన అయింది. ఈ 11 నెలల్లోనే ఏదో 5 సంవత్సరాల పరిపాలన అయిపోవచ్చింది, ఇంకా రేపు మాపో ఎలక్షన్ దగ్గరకు వచ్చేస్తున్నాయి అన్నట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసే ఆడావుడి అంతా ఇంత కాదు. ఒకసారి కూటమి ప్రభుత్వం చేస్తున్న పనితీరుని చూసి వాళ్ళు ఓర్వలేకో లేదంటే ఏదో రకంగా మరి జగన్మోహన్ రెడ్డి పేరు ప్రజల్లో మొత్తం తొలగిపోద్దేమో అని చెప్పి భయపడుతున్నట్టు కనబడతా ఉంది. ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. కరెంటు ఛార్జీల గురించి వాస్తవం తెలుసుకుంటే, కరెంటు ఛార్జీలు గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు 7-8 సార్లు పెంచాడు. ట్రూ అప్ ఛార్జీలు అన్నాడు, ఆ ఛార్జీలు అన్నాడు, ఈ ఛార్జీలు అన్నాడు. మొత్తానికి 9-10 సార్లు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మళ్ళీ కరెంటు ఛార్జీల గురించి ధర్నా చేయడం అంటే పెద్ద విడ్డూరం ఇది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నవ్వుతున్నారు. కరెంటు ఛార్జీలు పెంచినోడే కరెంటు ఛార్జీల గురించి ధర్నా చేస్తున్నాడంటే ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు అన్నట్టు ప్రజలు ఆపోతా ఉన్నారు. ఇంకోటి చూసుకుంటే రైతుల గురించి, గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రైతులు ఎంత ఇబ్బంది పడ్డారో అందరూ తెలుసు. మళ్ళీ అదే రైతుల కోసం ధర్నా అంటాడు. రీసెంట్గా చూడండి, బుడమేరు అది మునిగిపోయినప్పుడు మొత్తం కొన్ని పంట పొలాలను నష్టపోయిన రైతులకి హెక్టార్కి 20,000 ఇచ్చి ఆదుకున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. చాలామంది అప్పుడు పంటలు వేసిన వాళ్ళు ఉన్నారు. ఆ పంటలు వేసిన వాళ్ళు కూడా హెక్టార్కి 25,000 ఇచ్చి నష్టపరిహారం అంటే కాస్త చేదోడు వాదోడు కింద ఒక 20,000 ఇచ్చి ఆదుకుందామని చెప్పి ప్రభుత్వం నుండి ప్రతి రైతు నష్టపోయిన ప్రతి రైతుకి 20,000 వాళ్ళ అకౌంట్లో పడేలా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకున్నారు. మరి పంట నష్టపోయినందుకు ఇస్తున్నారు, పంట స్టార్టింగ్ వేసి నష్టపోయిన ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారంటే ఏది మంచి ప్రభుత్వం? రైతులను ఆదుకునే విధానం ఏది? ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది కదా. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇది పండిన పంటకే డబ్బులు తీసుకోవాలంటే ఆన్లైన్ అవ్వాలి, అది అవ్వాలి, ఇది అవ్వాలి. అది వారం రోజులు పట్టొచ్చు, నెల పట్టొచ్చు. ఆన్లైన్ అయితేనే అది రైస్ మిల్కి ఏ రైస్ మిల్ పంపితే అక్కడికి వెళ్ళాల్సిందే. ఇప్పుడు మాది ఏలూరు అనుకోండి, ఏలూరులో నేను ఒక రైతుని, నేను నా ధాన్యాన్ని ఏలూరులో ఏదో రైస్ మిల్కి వేయాలనుకుంటున్నా. కానీ ఆన్లైన్ చేయించేటప్పుడు నాకు రైస్ మిల్ ఏకంగా ఏ విజయవాడో ఎక్కడికి వచ్చిందనుకో, ఖచ్చితంగా అక్కడికి తీసుకెళ్ళి వేయాల్సిందే. ఇక్కడ ఎక్కడ వేయడానికి పని అవ్వదు. అంటే నీకు ఆన్లైన్ చేయించినప్పుడు ఎక్కడ చూపిస్తే అక్కడికి వెళ్ళాల్సిందే. ఈ ట్రావెలింగ్ ఖర్చులు ఏదైనా సరే నువ్వు పడాల్సిందే. ఇంకా ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ఈ ఆన్లైన్ వ్యవస్థ అంతా తీసేశారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే నువ్వు నచ్చిన రైస్ మిల్ వేసుకో, వాళ్ళు డబ్బులు 24 గంటల్లోపు నీ అకౌంట్లో జమ అయ్యేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఈ రోజున ప్రతి రైతు సంతోషంగా ఉన్నాడు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ అన్నాడు. ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ లేకుండా ప్రతి పనులు జరిగిపోతూ ఉన్నాయి. వాలంటీర్ వ్యవస్థ లేకపోవడం వల్ల ఏ పనులు ఆగలేదే. సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్తా ఉన్నారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ చేసే పని ఏమైనా ఉందంటే ఏమీ లేదు. దానివల్ల 5,000 రూపాయలు 5,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చుకుంటూ పోయేటప్పుడు ఈ రోజున అదే వాలంటీర్ వ్యవస్థ సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు జాబ్ చేసే ప్రతి విషయాన్ని ఈ రోజున సచివాలయ సిబ్బంది చేస్తూ ఉన్నారు. ఇక్కడ మార్పులు చేర్పులు ఏం జరగలేదే, పనులు యథావిధిగా జరుగుతున్నాయి. పెన్షన్ 1వ తారీఖు వచ్చే లోపే ఈ రోజున ప్రతి ఒక్కరు సచివాలయ సిబ్బంది రెడీగా ఉంటున్నారు అంతే. ఒకవేళ 1వ తారీఖు సెలవు ఇస్తే శనివారం 31వ తారీఖునే, అంటే 31వ తారీఖునే అడ్వాన్స్ పేమెంట్ చేసే విధంగా ఈ రోజున వాలంటీర్ వ్యవస్థ తీసేసిన తర్వాత సచివాలయ సిబ్బందిని అంత పరుగులు పెట్టిస్తున్నారంటే ప్రభుత్వం ఏ రకంగా ప్రజల గురించి ఆలోచిస్తుందో ఒకసారి చూడండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతసేపు బురద జల్లి రాజకీయాలు చేయడమేనండి. ఇక ఫైనల్గా ఇప్పుడు చూసుకుంటే ఫీజు రియంబర్స్మెంటు, అలాగే తల్లికి వందనం. తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది చదువుకుంటున్న పిల్లలు ఉంటారో వాళ్ళందరికీ 15,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేస్తానన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ మే నెల స్కూల్స్ రీఓపెన్ జూన్ 12 లోపే స్కూల్స్ రీఓపెన్ అయ్యే లోపే వాళ్ళ తల్లుల ఖాతాల్లో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో 15,000 15,000 రూపాయలు జమ అవుతూ ఉంటాయి. ఇది కూడా అవలంబిస్తే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి దేని మీద కూటమి ప్రభుత్వాన్ని విమర్శించాలో, దేని మీద ఇంకా ఏం చేయాలో వాళ్ళకి ఇక కాన్సెప్ట్లే దొరకవు. ఎందుకంటే అన్న ప్రతి పని చేసుకుంటూ వచ్చేస్తారు ఉన్నారు, సూపర్ 6 పథకాలు అవలంబిస్తూ ఉన్నారు, అభివృద్ధి పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ప్రతిదీ ఒక సిస్టమేటిక్గా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. రాబోయే రోజున జగన్మోహన్ రెడ్డి పేరు వినపడడం కూడా కష్టతరం ఒక రకంగా చెప్పాలి. ఎందుకంటే ఎటు చూసుకున్నా సరే జగన్మోహన్ రెడ్డికి అష్టదిగ్బంధనం అయిపోయింది. గతంలో జగన్మోహన్ రెడ్డికి 150, 160 సీట్లు ఇచ్చినటువంటి ఇదే ప్రజలు ఈ రోజున కేవలం 11 సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల పరిపాలనలో ప్రజల్ని ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశాడో ఒకసారి ఊహించుకుంటే చాలు. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడే మాటలేంటి? నేను 2027లో పాదయాత్ర చేస్తాను, ఈసారి ముఖ్యమంత్రి నేనే, ముఖ్యమంత్రి అయిన తర్వాత అందరి లెక్కలు తెలుస్తా, ఏ ఒక్కరిని విడిచిపెట్టను, అందరికీ సినిమా చూపిస్తానని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలకి వాస్తవాలు తెలుసు సార్. మనం ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఏ రకంగా ఉన్నా సరే ప్రజలకి ఒక అవగాహన ఉంది. మన ప్రజాస్వామ్యంలో ఉంటున్నాం. ప్రజలకి మంచి చేసి వాళ్ళకి అవసరాలని తీర్చి వాళ్ళకి అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తూ ఏ రాజకీయ నాయకుడైతే ఉంటాడో ఆ రాజకీయ నాయకుడిని నెత్తి మీద పెట్టుకుంటారు. అదే రాజకీయ నాయకుడు ప్రజల్ని నమ్మించి మోసం చేస్తే ఏం చేస్తారంటే అదంపాతాలను తొక్కేస్తారు. మీ ప్రభుత్వం ఏం పని అయిందో అలాగే అయింది ఇప్పుడు. ఎందుకంటే గతంలో మాకు అధికారం వచ్చింది కదా అని చెప్పి విర్రవీగిన మీరందరికీ ఈ రోజున 11 సీట్లు మాత్రం వచ్చినాయి. ఎక్కడ 140, 150, ఎక్కడ 11 అంటే 100కి 10% ఓట్లు వచ్చినాయి అంటే ఎక్కడ మీరు తేడా చేశారు? అంటే ప్రతి ఎమ్మెల్యేకి 10%, అలా 40% షేరింగ్, మీకు ఓట్ షేరింగ్ అనేది అలాగే గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలకి 10% 10% ఓటింగ్ వేసుకోండి, అలా 40% ఓటింగ్ షేర్ వచ్చింది. ఇలాగా మీ ప్రభుత్వాన్ని మీరే సర్వనాశనం చేసుకున్నారు. ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ అంతా ఖాళీ అయిపోతుంది. ఇక రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఆ పార్టీని మూసేయడం ఖాయం. కూటమి ప్రభుత్వం వచ్చే 2029లో కూడా విజయకేతనం ఎగరేయడం ఖాయం. ప్రజలకి ఏదైతే అవసరం ఉందో ప్రతి అవసరాలు కూటమి ప్రభుత్వం తీర్చడం ఖచ్చితంగా చేస్తుంది.